సూర్యుడికి ఎక్స్పైర్డ్ డేట్, చంద్రుడికి ఎక్స్పైర్డ్ ఉంది, సముద్రాలకు ఎక్స్పైర్డ్ ఉంది, భూమికి ఎక్స్పైర్డ్ డేట్ ఉంది. సర్వ సృష్టికి ఈ జగన్నాటకానికి ఎక్స్పైర్డ్ డేటే ప్రళయం. ఒక రోజున ఈ జగన్నాటకం మూసివేయబడుతుంది. ఇజ السماء انفطرت وإذا الكواكب انتثرت وإذا البحار فجرت وإذا القبور بعثرت. ఆకాశం బద్దలైపోతుంది, సముద్రాలు ప్రజ్వలింపజేయబడతాయి, పర్వతాలు తుత్తిరీలు చేయబడతాయి, ఆకాశం కరిగిన వెండి మాదిరిగా అయిపోతుంది, సమాధులు తెరవబడతాయి. ఎక్కడ ఎవడు కూడా తప్పించుకోలేడు. నిన్ను పుట్టించినటువంటి నీ సృష్టికర్త సమక్షంలో నువ్వు నుంచోబోతున్నావు. నీ జీవితాన్ని ఎలా గడిపావు అని ఆయన ప్రశ్నించబోతున్నాడు. దాని గురించి నువ్వు ఏం సిద్ధం చేసుకో. పొయేవాడి ప్రాణం గొంతులోనికి వచ్చినప్పుడు, వల్తఫతి సాకు బిస్సాక్, ఒక కీలు మరో కీలుతో కలిసినప్పుడు మంత్రించి ఊదేవాడెవడైనా ఉన్నాడా, నన్ను కాపాడేవాడెవడైనా ఉన్నాడా అని నువ్వు గొంతు చించుకొని ఏడ్చినా ప్రయోజనం లేదు అని. కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్న పెద్ద పెద్ద డాక్టర్లు అందుబాటులో ఉన్నా పొయేవాడి ప్రాణం ఈ ప్రపంచంలో ఆపేవాడెవడు లేడు.